Subscribe to my channel. And also press this bell icon.
వెనక్కి వస్తే అంతా పడుతుంది.
మేడం, మేడం, అటు వెళ్ళండి. ముందుకెళ్ళండి.
హలో. జీఎస్టీ తగ్గింది. రైతులకు ఊరట కలిగింది. రైతుల మీద జీఎస్టీ తగ్గింది. జీఎస్టీ తగ్గింది. రైతులకు ఊరట కలిగింది. ట్రాక్టర్ మీద జీఎస్టీ తగ్గింది. టైర్ల మీద, వస్తువుల మీద జీఎస్టీ తగ్గింది 7%. నారు మీద జీఎస్టీ తగ్గింది. కోత యంత్రాల మీద జీఎస్టీ తగ్గింది. దోపిడీ యంత్రాల మీద జీఎస్టీ తగ్గింది. అన్నిటి మీద తగ్గింది.
మన సెల్లో పెట్టుకోవచ్చు.
తగ్గింపు మీద మన ప్రొద్దుటూరు పట్టణంలో మరి వ్యవసాయ పనిముట్ల మీద ట్రాక్టరు, గొర్రు, గుంటగా, అదే మాదిరిగా పురుగుల మందుల మీద కూడా బాగా జిఎస్టీ వలన రేట్లు తగ్గి రైతులకు అందుబాటులోకి వచ్చినాయి. ఈ యొక్క రైతులకు ఈ విషయం తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతులందరినీ చైతన్యవంతులు చేయండి, ఈ మాదిరిగా రేట్లు తగ్గినాయి కాబట్టి మీరందరూ కూడా మీ పట్టణాలలో భారీ సంఖ్యలో ర్యాలీ ద్వారా ప్రజలకు ఈ విషయం తెలియజేయాలని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే అగ్రికల్చర్ అధికారులు అందరి ట్రాక్టర్ల ఓనర్లతో అందరితో మాట్లాడి ఈరోజు సాయంత్రం 5 గంటలకు మనం ర్యాలీ ప్రారంభించడం జరిగింది. సుమారు 100 ట్రాక్టర్లు ఈ ర్యాలీలో పాల్గొన్నాయి. మరి మనమందరం కూడా మైదుకూరు రోడ్డు వరకు పోయి ఇక్కడ నుంచి శివాలయం ఇది మైదుకూరు రోడ్డు, మళ్ళా తిరిగి మళ్ళా మైదుకూరు రోడ్డు మార్కెట్ యార్డ్ వరకు రావడం జరిగింది. కాబట్టి ర్యాలీ భారీ సంఖ్యలో పాల్గొన్న మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రైతులందరూ కూడా గ్రామీణ ప్రాంతాలలో పురుగుల మందులు తగ్గినాయి, ఈ మాదిరిగా ట్రాక్టర్ల వస్తువులు తగ్గినాయి, గొర్రు గుంటక మరి అన్ని కూడా తగ్గినాయి. కాబట్టి మనం కొనేటప్పుడు జిఎస్టీ ఎంత తగ్గింది ఏమని మీరు ప్రతి రైతు కూడా కొనేవానితో మాట్లాడుకొని జిఎస్టీ ఎంత తగ్గింది, గతంలో ఎంత ఉంది, ఇప్పుడు ఎంత తగ్గింది అనేది కూడా మీరు అందరూ కూడా కొనుగోలు చేసే వాళ్ళందరూ కూడా తెలుసుకొని మరి ప్రభుత్వం ఇచ్చిన ఈ రాయితీని మనం అందరం కూడా పొందాలని కోరుకుంటూ.